హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే కందిపప్పు వేయించుకుంటున్నాను కదా, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుంటున్నాను. ఆ కలరు వచ్చేటప్పుడు స్మెల్ కూడా వస్తుంది, వేగినట్టుగా స్మెల్ కూడా బాగుంటుందండి. అప్పుడైతే నేనైతే ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఏమో ఇంకా శనగపప్పు, మినపగుళ్ళు, పెసరపప్పు ఈ మూడు అయితే వేయించుకుంటున్నాను. ఒక్కొక్క కప్పు తీసుకున్నాను, చిన్న కప్పు తీసుకున్నానండి. నేనైతే ఈ వీడియో డీటెయిల్స్ అంతా ఫస్ట్ ఒక వీడియో ఉంటుంది సాంబార్ పౌడర్ అని, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. సో వాటిలో మొత్తం అంటే ఏవేవి వేపాను అవన్నీ ఉంటాయి. దీనిలో అయితే ఈ మూడే వేయించుకుంటున్నాను. సో ఏంటేంటి వేయించుకోవాలంటే ఈ మూడు వేసాను కదా. నెక్స్ట్ వచ్చి మిరియాలు, ఎండుమిర్చి, ఎండుమిరపకాయలండి, ఇంకా కరివేపాకు. దీనిలో అయితే కొంచెం మెంతులు వేస్తాను ఆల్రెడీ. ఇప్పుడు మెంతులు వేసాను కదా, ఇలాగ వేయించుకుంటున్నాను. మిగతావి అయితే అవి కూడా వేయిస్తున్నాను. ఇంకా ధనియాలు, జీలకర్ర మొత్తం ఆ వీడియోలో ఉంటుందండి, ఒకసారి చూడండి, నా వీడియోలో చెక్ చేయండి ఒకసారి. ఇవన్నీ వేయించాక ఇంకా పౌడర్ చేసుకుంటాను. ఆ పౌడర్ని ఇప్పుడు సాంబార్ చేస్తున్నానండి. అంటే చాలామందికి సాంబార్ పౌడర్ చేసిన తర్వాత ఎలా చేయాలనిపిస్తుంది కదా, సో ఇప్పుడు ఎలా చేస్తున్నాను ఇప్పుడు చూపిస్తున్నాను. కరివేపాకు అయితే మా చెట్టుదే ఫ్రెష్గా ఉంది. అవన్నీ కలిపి పౌడర్ చేశాను కదా, ఇప్పుడైతే పోపు అయితే వేగుతుంది. సొరకాయ అయితే లేదండి, సొరకాయ అంటే ఇంకా బాగుంటుంది. ఇంకా నేను వచ్చి 5 స్పూన్లు తీసుకుంటున్నానండి. 5 స్పూన్లు తీసుకొని ఒక 2 గ్లాసుల నీళ్ళు వేస్తాను. ఫస్ట్ గ్లాస్ వేసి కలుపుతాను. అలాగే చింతపండు కూడా పక్కన పెట్టుకోవాలి వాటర్లో వేసుకొని. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ వేసాను. సాంబార్ చేసేటప్పుడు ఏమనిపిస్తుంది అంటే పల్చగా ఉంది ఏంటి అనుకుంటాం కదా, ఫస్ట్ టైం అలాగే అనిపిస్తుంది. మనం సెకండ్ టైం చేస్తే మనకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే పల్చగా అనిపిస్తుంది, తర్వాత తిక్కుగా అవుతుందండి. సాంబార్ అయితే చాలా బాగుంటుంది. ఇలా పౌడర్ తయారు చేసుకొని ఇంట్లోనే మనం చేసుకొని సాంబార్ చేస్తే చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఎప్పుడు ఇడ్లీ పెడతామా అప్పుడు చేసుకోవచ్చు. ఇంకా అన్నంతోనైనా ఇడ్లీతో అయినా సూపర్గా ఉంటుంది. అలాగే సాంబార్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇలా చేస్తే. ఇంకా చింతపండు కూడా నానిపోయింది కదా, సో కొంచెం అయితే ఇలా చేసి ఆ మగ్గొచ్చి వేస్తున్నాను.
చింతపండు జ్యూస్ అయితే తీస్తాను కదా, తీసి ఇంకా పోపులో అయితే ఫస్ట్ అయితే ఇప్పుడు కలిపెట్టాను కదా సాంబార్ పౌడర్, అది వేస్తానండి. చాలా సింపుల్గా సాంబార్ చేసుకోవచ్చు ఇంట్లోనే, గుమ్మగుమ్మలాడే సాంబార్. ఇప్పుడు అడుగుంది కదా, ఇంకో గ్లాస్ వేస్తా. ఇలా గ్లాస్ వేసుకొని ఇంకా మొత్తం కడాయిలో వేసుకోవచ్చు. ఇంకో చింతపండు జ్యూస్ కూడా మొత్తం వేస్తాను. ఇంకా కొంచెం వాటర్ ఉంటే మళ్ళీ ఇంకా పిసికేసి మళ్ళీ వేసుకోవచ్చు దీనిలో. చూసారా, పల్చగా ఉందనిపిస్తుంది, తర్వాత థిక్గా అవుతుందండి. ఏం గాబరా పడవలసిన అవసరం లేదు. ఏంటి పల్చగా ఉంది మళ్ళీ వెయ్యాలి ఏం ఆలోచించకండి. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇంకా ఈ సాంబార్లో వచ్చి ఏమీ ఇంకా అంటే సాంబార్ పౌడర్ అవి ఏమీ వేయక్కర్లేదు. ఇంకా కొంచెం ఇంగువ బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే గడ్డుప్పే వాడతా కదా, సో అదైతే వేసుకున్నాను, సరిపోయినంత వేసుకుంటున్నాను. మిరియాలు, జీలకర్ర, ధనియాల పొడి అన్నీ కలుస్తాయి కదా, సో గుమగుమలు వస్తుందండి స్మెల్, చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా సాంబార్ చేసుకోవచ్చండి. అంటే పప్పు ఉడకపెట్టి అవన్నీ చేయవలసిన అవసరం లేదు. సో ఎలాగైనా చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది. చూసారా సాంబారా? ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను, తినేటప్పుడు బాగుంటాయండి. మా గుమగుమలాడే సాంబార్ రెడీ అవుతుంది. చూడండి ఎలా వచ్చిందో, కొంచెం తిక్కుగా వచ్చింది కదా కనిపిస్తుంది. అలాగే ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇంగువను కొంచెం బెల్లం వేస్తాను సాంబార్లో. చిన్న బెల్లపు ముక్కండి, ఒక 3 తీసుకున్నా చిన్నవి. చూసారా సాంబార్ ఎలాగొచ్చిందో? ఫస్ట్ అయితే పల్చగా అనిపించింది కదా, సో చాలా బాగా వచ్చింది. మరుగుతుంటే ఇంకా స్మెల్ కూడా సూపర్గా వస్తుందండి.
ఇలా సింపుల్గా ఇంట్లో సాంబార్ చేసుకోండి. పౌడర్ చేసుకొని చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోద్ది. మనం టిఫిన్ చేసేటప్పుడు ఇంకా రైస్తో చాలా బాగుంటుంది, ఇడ్లీతో బాగుంటుంది. ఎవరు వచ్చేటప్పుడైనా సాంబార్ రెడీగా ఉంటుంది చేసుకోవడానికి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.